హలో ఫ్రెండ్స్, గుప్పెడంత మనసు జూలై 16 ఎపిసోడ్లో ఈరోజు ఏం జరగబోతుందో చూద్దామండి. కాలేజ్ ఎండీ పదవి నుంచే కాదు, డైరెక్టర్గా కూడా తప్పుకుంటున్నట్లు మను అయితే రిజైన్ చేస్తాడు. ఆ తర్వాత ఎండీ అయ్యేందుకు శైలేంద్రకు వారం రోజులు గడువిస్తాడు మంత్రి గారు. ఈరోజు సీరియల్లో ఇదే జరగబోతుందండి. ఇప్పుడైతే సీరియల్లోకి వెళ్ళిపోదాం. గుప్పెడంత మనసు సీరియల్ నేటి ఎపిసోడ్లో బోర్డు మీటింగ్లో కాలేజ్ ఎండీగా ఇక నుంచి మను బాధ్యతలు తీసుకుంటాడని మినిస్టర్ అనౌన్స్ చేస్తాడు. కానీ అందుకు మను నేను రెడీగా లేను అని చెప్తాడు. దాంతో అంతా షాక్ అవుతారు. ఏంటి మను, ఎందుకు వద్దని మినిస్టర్ అంటాడు. ఎండీగానే కాదు, కాలేజీ బోర్డు మీద డైరెక్టర్గా కూడా రిజైన్ చేస్తున్నానని రిసిగ్నేషన్ లెటర్ అయితే ఇస్తాడు మను. వీడికి ఇష్టం లేదా, వీడికి కూడా ఇష్టం లేదా, అనవసరంగా మినిస్టర్తో ఆర్గ్యూ చేశానని శైలేంద్ర అనుకుంటాడు. ఏంటి మను, ఎందుకు ఈ డెసిషన్ తీసుకున్నావని మినిస్టర్ గారు అయితే అడుగుతారు. శైలేంద్ర అన్న మాటలకు ఇలా చేస్తున్నావా అని ఫణీంద్ర అంటారు. దాంతో అనుపమ అన్న మాటలు గుర్తు చేసుకున్న మను, లేదు సార్, కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల ఈ నిర్ణయం తీసుకున్నాను అని మను అయితే చెప్తారు. నీ కారణాలు అర్థమవుతున్నాయి, కానీ కాలేజీ నుంచి వెళ్ళిపోవడం ఇప్పుడు కరెక్ట్ కాదేమో అని మహేంద్ర అయితే అంటాడు. నువ్వు కాలేజీ కోసం ఎంతో చేసావు, ఇలా వెళ్ళడం ఏంటి అని ఫణీంద్ర అంటాడు. పాపం ఆయనకి ఏ సమస్యలు ఉన్నాయో వదిలేయండి డాడీ అని శైలేంద్ర అంటాడు. ఇక నుంచి నాకు ఈ కాలేజీకి ఎలాంటి సంబంధం లేదు, నన్ను క్షమించండి అని వెళ్ళిపోతాడు మను. ఏంటి ఫణీంద్ర గారు, డీబీఎస్టీలో ఏం జరుగుతుంది, ఒకరి తర్వాత ఒకరు దూరమైపోతున్నారు ఎందుకు? జగతి, రిషి, వసుధార, ఇప్పుడు మను, ఎందుకు ఇలా జరుగుతుంది అని మినిస్టర్ అయితే అంటూ ఉంటారు. అసలు డీబీఎస్టీ ఇలా పతనం అవుతుంటే తట్టుకోలేకపోతున్నానని మంత్రి అంటే, నేను కూడా సార్, అందుకే ఈ క్షణమే నేను ఎండీ పగ్గాలు చేపట్టి కాలేజీని గాడిలో పెట్టాలనుకుంటున్నాను. ఇంతకుముందు వాళ్ళకంటే బెటర్గా చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు మీకున్న ఏకైక ఆప్షన్ నేనే కదా అని శైలేంద్ర అంటాడు. సారీ శైలేంద్ర, నువ్వు ఎండీ కావాలంటే రిషి కానీ వస్తారు కానీ వచ్చి చెప్తే నీకు ఎండీ పదవి ఇస్తాం, నీకు వారం రోజులు టైం ఇస్తున్నాను, ఆ లోపు చేయకుంటే నేనే ఈ కాలేజీని హ్యాండ్ ఓవర్ చేసుకుంటానని మంత్రి అయితే అంటూ ఉంటారు. దాంతో మళ్ళీ శైలేంద్రకు షాక్ తగులుతుంది. మరోవైపు రాధమ్మకు టాబ్లెట్స్ ఇచ్చిన సరోజ, చెప్పాను కదా నీకు తోడుండాలని అని అంటుంది సరోజ. ఆ అమ్మాయి ఉంది కదా అని రాధమ్మ అంటే, ఆ అమ్మాయి ఇంట్లో రెంట్కు ఉంటుంది, అప్పుడు తను ఉంది కాబట్టి సరిపోయింది, ఆమెకు ట్యూషన్ ఉంటుంది, బావ ఆటో నడుపుతూ బయటే ఉంటాడు, బుజ్జిగాడు బావతోనే ఉంటాడు, అందుకే నువ్వు నాకు బావనిచ్చి పెళ్లి చేస్తే నీతో పాటే ఉంటాను కదా అని సరోజ అయితే బామ్మగారితో అంటుంది రాధమ్మతో. నీతో ఉండి ఇంట్లో పనులన్నీ చేస్తాను, నువ్వు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదని సరోజ రాధమ్మతో అంటుంది. ఇంతలో వెళ్లాల్సిన టైం వస్తే వెళ్ళక తప్పదు లేవని సరోజ తండ్రి ఎంట్రీ ఇస్తాడు. రండి అని రాధమ్మ లేస్తే, కూర్చోండి, మీకు బాగోలేనప్పుడు మర్యాదలు చేయించుకోవడం సబబు కాదు, మీరు ఇప్పుడు బాగానే ఉన్నారు కదా అని అడుగుతూ ఉంటాడు రాధమ్మ గారిని. ఇప్పుడు రాధమ్మ ఏమో అవును అంటుంది. అమ్మయ్య, ఇప్పుడు మనసులో కాస్త అలజడి తగ్గింది అత్తయ్య, మీరు ఈ సాకు పెట్టుకొని వడ్డీ డబ్బులు ఎగ్గొడతారో అని భయం వేసింది అని అంటూ ఉంటాడు. మీరేం కంగారు పడకండి, మీ డబ్బులు ఎక్కడికి పోవని రంగా అంటూ ఉంటారు. నువ్వు ఇస్తావురా, కానీ నాకు భయంగా ఉంటుంది కదా. సరే నేను ఎందుకు వచ్చానంటే, రేపు సరోజకు పెళ్లి చూపులు, మీ మనవడు కాదు అత్తయ్యో, సిటీలో ఉండే అబ్బాయి అని సరోజ తండ్రి అంటాడు. అప్పుడు సరోజ నాకు ఇష్టం లేదు, ఎవరిని అడిగి అరేంజ్ చేసావు అని సరోజ అంటుంది. ఎవరిని అడిగేదేంటి, అబ్బాయి బాగున్నాడు, మంచి ఆస్తిపాస్తులు ఉన్నాయని తండ్రి అంటూ ఉంటారు. వాళ్ళ నాన్నగారు సరోజకి చెప్తూ ఉంటారు. నాకు ఇష్టం ఉండకూడదు అని సరోజ అంటుంది. ఇష్టంతో ఏముంది, అవి ఎప్పుడు మారుతూ ఉంటాయి, నువ్వు సైలెంట్గా ఉంటూ మీకు ఎక్కడ ఆరోగ్యం బాగోదో, పెళ్లి చూపులు క్యాన్సిల్ అవుతాయో అని భయపడ్డాను. మీరు బాగుండాలి, మేము బాగుండాలి, వచ్చి అన్నీ దగ్గరుండి చూసుకోవాలి, ఇంకా చాలామందిని పిలవాలి, రంగా నువ్వు కూడా రారా, మొదట్లోనే నిన్ను పరిచయం చేస్తే ముందు ముందు ఎలాంటి సమస్య ఉండదు కదా అని వెళ్ళిపోతా అని చెప్పి రాధమ్మకు రంగాకి చెప్పి సరోజ తండ్రి అయితే బయటికి వెళ్ళిపోతాడు ఇంట్లో నుంచి. ఏంటి బావా నాన్న పెళ్లి చూపులు అంటే ఏం మాట్లాడు అని సరోజ అంటుంది. రంగా సైలెంట్గా ఉంటాడు. ఇదంతా దీనివల్ల, ఇది వచ్చినప్పటి నుంచి బావ నన్ను పట్టించుకోవట్లేదు, నాన్నేమో ఇలా చేస్తున్నాడు, దీన్ని చంపేయాలి, ఆ రౌడీల నెంబర్ తీసుకొని వాళ్ళకి చెప్పినా అయిపోయేది, ఏదో ఒకటి చేయాలని సరోజ అయితే అనుకుంటుంది. మరోవైపు మహేంద్రను పలకరిస్తాడు ఫణీంద్ర. డల్గా ఉన్నావేంటి, మను ఎందుకు ఆ నిర్ణయం తీసుకున్నాడని అడుగుతాడు ఫణీంద్ర. శైలేంద్ర ఏమైనా చేశాడా అని ఫణీంద్ర అంటే, శైలేంద్ర నేనెందుకు చేస్తాను డాడీ అని అంటూ ఉంటాడు. ఒకవేళ మనుకు డైరెక్టర్గా ఉండటం ఇష్టం లేకపోతే వేరేలా ఉండొచ్చు కదా, మొత్తానికి కాలేజీ నుంచి తెగదెంపులు చేసుకోవడం ఏంటి, దానికి పెద్ద కారణమే ఉండొచ్చు, దానికి శైలేంద్ర కారణమైతే చెప్పు, నేను వీడిని విడిచిపెట్టను అని ఫణీంద్ర అయితే గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. మీరు ఎప్పటికీ నన్ను అర్థం చేసుకోరు, సరే నేను ఉన్నందుకే బాబాయ్ ఏం చెప్పట్లేదేమో, నేను వెళ్తాను అని వెళ్ళిపోతాడు శైలేంద్ర. ఏమైందని ఫణీంద్ర అడిగితే, మను ఇంకా కాలేజీకి రాడు, కాలేజీకే కాదు నా జీవితంలో కూడా ఉండనని అనుపమ మను వెళ్ళిపోయారు, ఇప్పుడు ఒంటరిగా ఉన్నాను అని మహేంద్ర అంటాడు. అదేంటి ఇన్నాళ్ళు ఉండి ఇప్పుడు వెళ్ళిపోవడం ఏంటి అని ఫణీంద్ర అంటాడు. ఏమో అన్నయ్య ఎవరికి తెలుసు అని మహేంద్ర అంటాడు. మన ఇంటికి వచ్చే ఒంటరిగా ఎలా ఉంటావు, దేవయానితో నేను మాట్లాడతాను, ఏమనుకుంటా వచ్చాయని ఫణీంద్ర అంటాడు. జగతి వెళ్ళిపోయినప్పుడే నేను ఒంటరి అయిపోయాను అన్నయ్య, నేను ఒక్కడినే ఉంటాను అని మహేంద్ర అంటాడు. నేను ఉండగా ఎలా ఒంటరి అవుతావు, నేను ఇలా ఉంటే నువ్వు వదిలేస్తావా చెప్పు, పద మహేంద్ర అని ఇంటికి తీసుకెళ్తాడు ఫణీంద్ర. మరోవైపు ఏదైనా గిరాకీ ఉంటే తీసుకురావచ్చు కదా అని బుజ్జితో రంగా అంటాడు. ఇంతలో సరోజ వచ్చి నాకు పెళ్లి చూపులంటే సరదాగా మాట్లాడుకుంటున్నారా అని అంటుంది. పెళ్లికి టెన్షన్ ఎందుకు, మంచిదే గాని రంగా అంటాడు. పెళ్లి చూపులు, నిశ్చితార్థం, లగ్గాలు, పెళ్లి, పిల్లలు అని బుజ్జి ఏడిపిస్తాడు. బావ నా మనసులో నువ్వే ఉన్నావు అని సరోజ అంటే, నేను నిన్ను పెళ్లి చేసుకోను అని ముందే చెప్పాను కదా, పెళ్లి అంటే రెండు కుటుంబాలకు సంబంధించింది, మీ నాన్నకు నేను నచ్చలేదు, ఇప్పటికీ ఏదో ఒకటి అంటూ సాధిస్తూ ఉంటాడు, కేవలం డబ్బు కోసమే పెళ్లి చేసుకున్నా అంటాడు. నాకు నీపై ఎలాంటి అభిప్రాయము లేదు, పెళ్ళంటే ముందు రెండు మనసులు కలవాలి, ఎంత దూరం ఉన్నా అర్థం చేసుకోవాలి, అలాంటి వాళ్ళే ఎప్పుడు కలిసి ఉంటారు అని రంగా అంటాడు. రంగా చెప్తుంటే వస్తారా చూస్తూ ఉంటుంది, అలాగా చూస్తూ ఉంటుంది. మీరు చెప్తుంది మన జీవితం గురించే కదా అని నాకు అర్థమవుతుంది సార్ అని వస్తారా అంటుంది. అలాంటప్పుడు డబ్బు ఉన్నా లేకున్నా కలిసి ఉంటారు, నువ్వు చిన్న చిన్న విషయాల్లోనే అడ్జస్ట్ కావు, ఇక జీవితాంతం ఏం అడ్జస్ట్ అవుతావు అని రంగా అంటాడు. నన్ను నేను మార్చుకుంటాను అని సరోజ అంటుంది.
అది అంత సులభం కాదు. అయినా వచ్చే అబ్బాయి నాకన్నా మంచివాడు కావచ్చు. తన దగ్గర డబ్బు ఉంది, బాగా చూసుకోవచ్చు. నా దగ్గర ఏముంది, ఆటో, ఇల్లు, అప్పులు తప్ప అని రంగా అయితే సరోజకు చెప్తాడు. మీ నాన్న చూసిన వాడినే చేసుకో అని రంగా అంటాడు. వస్తారు కూడా అలాగే అంటుంది. అలా అయితే నీకు అడ్డుపోతుందని అనుకుంటున్నావా అని సరోజ అంటుంది. ఈ పెళ్లి చూపులు చెడగొట్టు అని రంగాని అడుగుతుంది సరోజ. నేను ఆ పని చేయను అని రంగా అంటాడు. నీ మనసులో ఏముందో నేను వెళ్ళిపోయాక తనతో కలిసి ఉందామనుకుంటున్నావా అని సరోజ రంగాని అడుగుతుంది. ఇప్పుడు తను నన్ను రిషి సార్ అనుకుంటుంది, ఆయనే వచ్చేదాకా నా సంగతి ఏంటని రంగా అంటాడు. నీ మనసులో ఎలాంటి ఉద్దేశం లేకుంటే నా పెళ్లి చూపులు ఆపమని సరోజ అంటుంది. నేను ఆపను అని రంగా అంటాడు. మళ్ళీ ఆపుతావా లేదని సరోజ అయితే గట్టిగా అడుగుతుంది. నువ్వు ఎన్నిసార్లు అడిగినా నేను ఆపను, ఆపలేను, నేను నిన్ను తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోను అని సరోజ అంటుంది. ఇంతటితో ఈరోజైతే ఎపిసోడ్ అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే.